Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి రైతులకి ఒక విజ్ఞప్తిన, నా టమోటా మార్కెట్కి ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు, మచ్చకాయలు, ఎక్కువ మెత్తగా ఉండే కాయలు అయితే తీసుకురాకండి. ఈ పొడికాయలు ఇవన్నీ, ఎందుకంటే ఇవైతే చాలా మండీల వరకు అయితే ఈ ఆక్షన్లు పలకడలేదు, రేట్లు కూడా ఏం పోలేదన్నా. ఊరికే మనకి బాడిగలే మనం చేతులతో మనమే వేసుకొని మార్కెట్కి తీసుకురావాలి. అలా అయిపోయింది పరిస్థితి. జ్యూస్ ఫ్యాక్టరీలు ఇవన్నీ మూసేశారు కాబట్టి మనకి కొంచెం మీడియాలు క్వాలిటీ ఉండేటివి దోరకాయలు ఇవైతే మనకి మార్కెట్ తీసుకురండి. ఫస్ట్ కలర్ కంటే దోర ఉంటే దోర అయితే మనం కటింగ్ చేసుకొని తీసుకురాకుండా దోరలు అయితే మార్కెట్ అయితే తీసుకురండి. దోరలు అయితే మంచి మంచి రేట్లు పలుకుతున్నాయి. కలర్లు అయితే చాలా మంది అయితే తీసుకోవడం లేదు, రైతులు గమనించగలరు. నా చింతామణి వడ్డీపల్లి విషయానికి వస్తే ముందుగా చింతామణి పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One ten rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one ten rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. నా ఈ టాప్ రేట్లు అనేది ఎవరికి పడవన, చాలా మందికి ఒక్క రైతుకి లేదా రెండు రైతులకి మాత్రమే ఈ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్లో చిన్న బాక్సులు ఇవన్నీ చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల లోపలే అయితే పడుతున్నాయి ప్రతి మార్కెట్లోనూ. ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. ఈ నూట ఇరవైలు, నూట ముప్పైలు, నూట నలభైలు అయితే ఒక్కొక్క మార్కెట్కి ఒక్కొక్క టాప్ రేట్ మాత్రమే. ఎక్కువైతే ఈ రేట్లు యావరేజ్ రేట్లు నూరు రూపాయల లోపల పడతాయి. టాప్ రేట్లు ఎవరు ఒక రైతుకో రెండు రైతులకో పడే రేట్లు అంతేనా, అంతేగాని నూట నలభై అంటే ప్రతి రైతుకి పడే ధరలు కాదు ఇవి. టాప్ రేట్ అంటే మండికి ఒక ఐటము లేదా మార్కెట్కి ఒక ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.